Praise the Lord. యేసుక్రీస్తు వారి బలమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఎనభైవ కీర్తన పదిహేడవ వచనం. నీ కుడి చేతి మనుష్యునికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరచుకొనిన నరునికి తోడుగాను నీ బాహుబలము ఉండునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క హస్తము, దేవుని యొక్క కుడి హస్తము ఆకాశ వైశాల్యమును జానలతో కొలిచేటువంటిది. దేవుని యొక్క హస్తము బలమైనటువంటిది. దేవుని యొక్క హస్తము ఈ సర్వ సృష్టిని కూడా కదిలించగలిగిన శక్తి కలిగినటువంటి వంటిది. అయితే ఆ హస్తము ఎవరికంట? తన కొరకై ఏర్పరచుకునే నరునికి. నిన్ను ఆయన ఏర్పరచుకొని ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, అనేకమైనటువంటి జనులలో నుండి నిన్ను ఆయన ఏర్పరచుకొని ఉన్నారు. ఈ లోకములో ఎవరు నీకు తోడుగా లేకపోయినా, ఎవరి బాహుబలము నీకు తోడుగా లేకపోయినా, ఆ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క బాహుబలము నీకు తోడుగా ఉంటుంది అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన హస్తము తోడుగా ఉంటే శత్రువులు నిన్ను ఏమీ చేయలేరు. ఎంతమంది శత్రువులున్నా నిన్ను ఏమి కూడా కదిలించలేరని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఎందుకు అనగా ఆయన నిన్ను సాక్షిగా ఏర్పరచుకొని ఉన్నారు. నిన్ను ఆయన యొక్క సొత్తుగా ఏర్పరచుకొని ఉన్నారు కనుక నిన్ను ఎవ్వరు ఏమి చేయలేరు. ప్రియ దేవుని బిడ్డ, భయపడక ధైర్యముగా దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించు. తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆయన హస్తము నీకు తోడుగా ఉంటుంది. సూర్యుని ఆపగలిగినటువంటి హస్తం అది, వర్షమును ఆపగలిగినటువంటి హస్తం అది, వర్షమును రప్పించగలిగినటువంటి హస్తం అది. ఆయన యొక్క దక్షిణ హస్తము నీకు బాహుబలముగా ఉంటుందని ప్రభువు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో అనేక మంది అంటూ ఉంటారు, నేను నీకున్నాను, పో ముందుకు వెళ్ళి ఏం కాదు అని.
చివరికి అక్కడికి వచ్చేసరికి ఎవరు కూడా ఉండరు. ప్రియ దేవుని బిడ్డ, నీకు అలా రెచ్చగొట్టి పంపిస్తారు కొన్నిసార్లు. కొన్నిసార్లు ఆ విధంగా మాటలు చెప్తాటువంటి వారు అనేక మంది ఉంటారు, కానీ చేతల దగ్గరికి వచ్చేవారికి ఎవరు కూడా ఉండరు. నువ్వు జాగ్రత్తగా ప్రభువునే విశ్వసించు, ఆయనే నీ హస్తము నాకు తోడుగా ఉంచని ఆయన బాహుబలాన్ని నువ్వు ఆశ్రయించు, తప్పకుండా నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను కాపాడుతారు ఆయన, నిన్ను రక్షిస్తారు. గొప్పగా ఆయన చేతి నీడలో నిన్ను కాచి కాపాడి గొప్పగా దీవిస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితుల్లో మీరున్నారో ఈ సమయంలో ప్రభు యొక్క ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు తప్పకుండా మీ ప్రార్థన ఆలకించి గొప్పగా దీవిస్తారు. దేవుని యొక్క లేఖనాలు ఆయన వాగ్దానం ఇస్తే నెరవేర్చేటువంటి దేవుడు కనుక, ఆయన మాట ఇస్తే తప్పని దేవుడు కనుక తప్పకుండా మీరు దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతారు. ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ బిడ్డల వాగ్దానం చూసినటువంటి బిడ్డలకు నాయన ఏ సపోర్ట్ లేదేమో ప్రభువా, మీరే సహాయము చేయండి, మీ కృపలో వర్ధిల్లింప చేయండి, మీ శక్తితో బలముతో నింపండి. అయ్యా ప్రభా పరిశుద్ధుడా, ఎవరైతే సపోర్ట్ చేస్తానని తిరిగి వెనకకు వెళ్ళిపోయారో మీరే సహాయము చేసి మీ బిడ్డలను బలపరచమని అడుగుచూ ఉన్నాం నాయన. మీ హస్తమును తోడుగా ఉంచండి ప్రభువా. అయ్యా ఈ దినకాలం వారు అనుకున్న కార్యాలను సఫలపరిచి అయ్యా మీరే నాయన ప్రభా బిడ్డలకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. దేవా మీకే మహిమ ప్రభువా. అయ్యా ఏ బిడ్డలైతే నాయన ప్రభా వ్యాధుల్లో, శోధనలో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు, మీరే సహాయము చేసి వారందరినీ నాయన మీరే బలపరచమని, స్వస్థపరచమని, బాగు చేయమని అయ్యా మీ కుడి హస్తముతో నాయన అరికాలు మొదలుకు నన్నితి వరకు నాయన మీ శిలువ హస్తములతో వారిని తాకి స్వస్థపరచమని, అయ్యా వారి అవసరాలను కొరతలను తీర్చి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మా తెలియపరచండి. అలాగే ఈ మాసమంతయు కూడా బీద సేవకుల్ని జ్ఞాపకం చేసుకొని వారికి సహాయము చేయవలసిందిగా, మీరు దీవించబడవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord. God bless you all.